నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ramachandrapuram మండలం ఆదివారపుపేట గ్రామంలో చేనేత సంఘ కార్మికులు ఏర్పాటు చేసిన క్లస్టర్ డెవలప్మెంట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో మంజూరైన చేనేత పరికరాలను అర్హులైన లబ్ధిదారులకు అందజేసిన మంత్రి సుభాష్ నియోజకవర్గ చేనేత కార్మికులకు తాను ఎంతో రుణపడి ఉంటానన్నారు. చేనేత రంగాన్ని అభివృద్ధి చేసే దిశగా రాష్ట్రంలోనే ఆదివారపుపేట గ్రామానికి ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చేలా కృషి చేస్తామన్నారు. చేనేత కార్మికులు పడుతున్న కష్టానికి అతి త్వరలోనే ఉపాధి కల్పించేలా ఒక ప్రత్యేకమైన మార్గం చూపిస్తానని హామీ ఇచ్చారు. మూతపడిన మగ్గాలకు త్వరలోనే మంచి రోజులు వస్తాయని పేర్కొన్నారు. నేతన్నలకు అవసరమైన ఇన్సూరెన్స్ కార్డుల కోసం ఒక ప్రణాళిక సిద్ధం చేసి వారికి ఆరోగ్య భద్రతను కల్పిస్తామని మంత్రి తెలిపారు.
మీ రుణం తీర్చుకోలేనటువంటిది మీకు ఆ రోజే చెప్పాను. 45 రోజులు నన్ను మోయండి, నిరంతరం 5 సంవత్సరాలు మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటానని ఆ మాట కట్టుబడి ఉంటాను ఎప్పుడుని. అదేవిధంగా సర్పంచ్ గారు కూడా ఆయన సర్పంచ్గా అయిన తర్వాత ఏమి చేయలేకపోయాం చేనేత కార్మికులకైనా ఆయన గుర్తించి మరి మొన్న డైరెక్ట్గా నేను మాకు జాయిన్ అవ్వలేదు కానీ సపోర్ట్ చేశారు. అది దానికి ఆయనకి నా కృతజ్ఞతలు. ముఖ్యంగా చేనేత కార్మికుల్ని నా కార్మిక శాఖ కిందకి తీసుకురావడానికి నా వంతు కృషి నేను చేస్తాను. ఎందుకంటే ఇందులో ఈఎస్ఐ కార్డ్స్ అని ఉంటాయి. ఈ ఆరోగ్యశ్రీ కార్డ్స్కి ఈఎస్ఐ కార్డ్స్కి వ్యత్యాసం ఏంటంటే అందులో ఆరోగ్యశ్రీలో కొన్ని రోగాలకి అక్కడ వైద్యం ఉండదు, ఈఎస్ఐ కార్డ్స్కి A to Z అన్నింటికి వైద్యం ఉంటుంది. కాబట్టి ఈసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారితో రివ్యూ ఉంది. ఆ రివ్యూలో కూర్చుని మీరు పడే కష్టాలు మిమ్మల్ని చేర్చుకోవాల్సిన అవసరం కూడా ఆయన వివరించి వెను వెంటనే చేనేత కార్మికులందరినీ కూడా ఈ కార్మిక శాఖలోకి తీసుకోవాల్సిందిగా విన్నవించుకుంటాను, అందులో సందేహం లేదు. అలాగే ఈరోజు నాకు చాలా సంతోషం, ఎన్డీఏ కూటమి కాబట్టి మంది ఆ ఎన్డీఏ కూటమిలో మనమే సభ్యులమే కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఈరోజు ఈ పథకాన్ని సుమారు 52 లక్షలు సుమారు ఈ ఆదివారం అంటే క్లస్టర్ విభాగంలో ఈ పనిముట్లు మీకు అందించడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. వెను వెంటనే చేసినట్టు ఏదేమైనప్పటికీ మీ సమస్యల పరిష్కారం ఇంకా చాలా దూరం తీసుకెళ్ళాలి. అలా ఆపుకోవాలి, మీ యొక్క వస్తువుల తయారీని వాళ్ళు తీసుకోవాలి. తీసుకునే దిశగా ఆల్రెడీ లోకేష్ బాబు గారికి మీరు 90,000 మెజార్టీ ఇచ్చారు చేనేత.